నా పేరు కల్లూరు వెంకటేశ్వర్లు. నేను సంతనూతలపాడు నియోజకవర్గం పేర్నమిట్ట ఒంగోలు కార్పొరేషన్లో చేరకముందు నుంచి పేర్నమిట్ట గ్రామంలో రాజకీయంగా ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళం తెలుగుదేశం పార్టీ తరఫున. నేను 2004 నుంచి ఈ 39వ డివిజన్, ఇప్పుడు ఇది ఈ 39వ డివిజన్లో 97వ బూత్ అనేది 2004 నుంచి అది పంచాయతీ లెవెల్లో ఒక వార్డుగా ఉన్నప్పటి నుంచి ఆ బూత్ లెవెల్లో నేనే పనిచేస్తున్నాను. నేనే ప్రతి ఎలక్షన్కి, పంచాయతీకి, ఎంపీటీసీకి, తర్వాత కార్పొరేషన్ అయిన తర్వాత కార్పొరేషన్కి, ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్కి, ఎంపీ ఎలక్షన్కి నేనే బూత్ చీఫ్ ఏజెంట్ని. ఆ బూత్లో దాదాపు 20 సంవత్సరాల నుంచి నేను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నాను. అయితే గడిచిన 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వైసీపీ వాళ్ళ మమ్మల్ని, ప్రత్యేకించి నన్ను సామాజిక వర్గం ముద్రేసి, తెలుగుదేశం పార్టీ ముద్ర, సామాజిక వర్గం ముద్రేసి నా జీవనోపాధిని నాశనం చేశారు. తద్వారా నేను 10 లక్షల వరకు నష్టపోయాను. అప్పుడు మా ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు మాకు భరోసా ఇచ్చారు. మన పార్టీ రాగానే నీకు నేను న్యాయం చేస్తా అన్నారు. ఆ నమ్మకంతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి ప్రతి కార్యక్రమం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి, ప్రతి కార్యక్రమంలో బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆ దీక్షా శిబిరాల్లో పాల్గొని ప్రతి కార్యక్రమంలో పాల్గొని శాయశక్తులా ప్రయత్నించి మా పని కూడా ఎలక్షన్ అప్పుడు 2 months shop కూడా బంద్ చేసి ప్రత్యేకించి ఎలక్షన్కి పనిచేసాం. మంచి మెజారిటీ తీసుకొచ్చాం.
సార్, ఇప్పుడు మరి గతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? మీ గత 5 ఏళ్ల కాలంలో మీ యొక్క వార్డులో, డివిజన్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, దాని గురించి చెప్పండి.
గడిచిన 5 ఏళ్లలో అయితే ఏం అభివృద్ధి కార్యక్రమాలు ఏమి లేవండి. ఎక్కడ డ్రైన్లు కట్టినట్లేదు, ఎక్కడ రోడ్లు వేసినట్లేదు. కాకపోతే ఏదో కొంతమందికి అమ్మఒడి ఇస్తున్నా ఉన్నారు, కొంతమందికి రైతు భరోసా అన్నారు, అది అందరికి ఇవ్వట్లేదు. నాకైతే రైతు భరోసా ఒకే ఒక్కసారి పడింది. 5 సంవత్సరాలకు గాను ఒకే ఒక్కసారి పడింది. మోడీ గారు వేసే కిసాన్ సమ్మాన్ యోజన పథకం మాత్రం ప్రతి సంవత్సరం పడుతుంది. ఒక వైసీపీ గవర్నమెంట్ వేసే రైతు భరోసా మాత్రం ఒకే ఒక్కసారి పడింది, ఇంకెప్పుడు పడలేదు. వాళ్ళేం అభివృద్ధి లేదు, ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు.
గడిచిన 14-19లో విజయకుమార్ గారు ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రోడ్లు, డ్రైన్లు, కొత్తగా స్కూళ్ళు కట్టడము, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. గడిచిన 5 ఏళ్ళలో మాత్రం ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. గంజాయి మా ఏరియాలో అయితే ఎక్కువ. నైట్ టైం 12 ఒంటిగేటప్పుడు 20 మంది 30 మంది బ్యాచ్ రోడ్ల మీద హల్చల్ చేస్తూ ఉంటారు గంజాయి తాగి. గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరిగింది. రౌడీయిజం, ఏదైనా ఎవరైనా మాట్లాడితే ప్రశ్నిస్తే కొట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరిగినాయి. గడిచిన 5 ఏళ్లలో అభివృద్ధి ఏం లేదు.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చింది, మీరు ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నారు. మరి మీకు ఏమైనా భరోసా దొరికిందా పార్టీ నుంచి?
మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకించి నాకు ముఖ్యంగా సంతనూతలపాడు మండల అధ్యక్షుడు, వైసీపీ మండల అధ్యక్షుడు దుంపా చెంజిరెడ్డి నా మీద దౌర్జన్యానికి వచ్చి నా షాపును ధ్వంసం చేశారు. తద్వారా 10 లక్షలు నష్టపోయాను నేను. షాప్ మొత్తం పోయింది, నా జీవనోపాధి పోయింది. అప్పుడు మా ఎమ్మెల్యే గారు విజయకుమార్ గారు నాకు భరోసా ఇచ్చారు, నీకెందుకు నేను ఉన్నాను, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు నేను న్యాయం చేస్తాను అన్నారు. నాకు ఆ నమ్మకం ఇప్పటికి కూడా ఉంది, ఆయన చేస్తారని నమ్మకం నాకుంది.
ఓకే సార్, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చింది, ఎలాంటి సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు అవుతా ఉన్నాయి?
ప్రత్యేకించి ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో భాగంగా పెన్షను, ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నీ 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. రేపు జనవరి నుంచి కొత్త పెన్షన్లు కూడా ఇస్తారు, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారు. ఎక్కడ రోడ్లకి రిపేర్లకి అన్నీ శాంక్షన్ చేశారు, రోడ్లు కూడా రిపేర్లు జరుగుతున్నాయి. కొత్త కొత్తగా డ్రైన్లు, సిమెంట్ రోడ్లు కూడా శాంక్షన్ చేశారు. అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్తున్నారు. లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే విజయకుమార్ గారు అందరూ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు మరి మీలాంటి కార్యకర్తలు ఎంతోమంది పార్టీ గెలుపుకి కృషి చేశారు. మరి వాళ్ళందరికీ ఇప్పుడు మన పార్టీ వచ్చింది, ఇప్పుడు ఎలా మరి మీరందరూ గతంలో ఎంతో కష్ట నష్టాలు ఓర్చుకొని ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా తిరిగి ఈ మన అధికారం ఉందని చెప్పేసి ఇప్పుడు ఆ పాత ఏమన్నా మీరు నష్టపరిహారం కోరుకుంటున్నారా?
నష్టపరిహారం అంటే ఏం లేదండి. ఇప్పుడు మేము నష్టపోయాం కాబట్టి ప్రత్యేకించి తెలుగుదేశం కార్యకర్తలు అనే వాళ్ళని వైసీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగింది, అది వేరే విషయము. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా కొన్ని సామాజిక వర్గాలని వాళ్ళు బాగా టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి వాళ్ళు జీవనోపాధి మీద, వాళ్ళు చేసే పనుల మీద, ప్రతి దాని మీద వాళ్ళు దెబ్బకొట్టి ఆర్థిక మూలాల మీద దెబ్బకొట్టి ఎంతో ఇబ్బందులకు గురి చేశారు.
ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టారు.
కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.